భారత జవాన్లకు మద్దతుగా శనివారం వేమూరులో ఆపరేషన్ సింధూరు తిరంగ యాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బాపట్ల ఇన్ఛార్జ్ మంత్రి పార్థసారథి, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, కలెక్టర్ వెంకట మురళి పాల్గొన్నారు. పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో వీరోచితంగా పోరాడిన భారత సైనికులు సంఘీభావంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావడం హర్షణీయమని మంత్రి పార్థసారథి అన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు ప్రధాని చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు.
దారుణ చర్యలకి ప్రతీకారంగా ఉగ్రవాదాన్ని అణగదొక్కేయాలని,
లోగో ముందు పెట్టు.
అధపాతానికి తొక్కేయాలని మన దేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్
లోగో సరిగ్గా పెట్టు కన్నా.
మన భారతదేశం యొక్క శక్తియుక్తులు, శక్తి పాటవాలు ఎటువంటి ఉగ్రవాద చర్యలైనా సరే, ఉగ్రవాదులైనా సరే మట్టు పెట్టగలమని మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చూపించిన ధైర్య ధైర్య సాహసాలు చాలా ఈ దేశానికి గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను పాకిస్తాన్ ప్రేరేపిత ఈ ఉగ్రవాద చర్యని ప్రపంచం యావత్తు మన భారతదేశానికి అండగా నిలబడి మన మన ప్రభుత్వం చేసిన ఆపరేషన్ సింధూర్ని అందరూ కూడా మరి సపోర్ట్ చేయటం మనకు తెలిసిన విషయమే.
లోగో అటు పెట్టు.
భారతదేశం ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించదు. భారతదేశం మీద ఎవరు దుష్ దుష్ట ఆలోచనలతో
Bharathavanitha T V.